ఆవును పూజిస్తే మంచిదని అంటాము. కానీ ఆవు పేడతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాము. ప్రస్తుతం ఉన్న రెడీమేడ్ వస్తువులకు అలవాటుగా మారి మన పూర్వంలో ఉన్న పద్ధతులను పూర్తిగా మర్చిపోతున్నాము. కానీ నాటి కాలంలో ఉదయం పళ్ళు శుభ్రం చేసుకునే పౌడర్ నుండి రాత్రి పడుకునే ముందు చేసే భోజనం వరకు కూడా ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసేవి మాత్రమే ఆహారంగా తీసుకొని 90 ఏళ్ల వయసు వచ్చినా ఎంతో ఆరోగ్యంగా జీవించేవారు మన పూర్వీకులు. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే ప్రతిదీ కూడా వ్యాపారంగా మారడంతో, పోటీ పడుతున్న కాలంతో రకరకాల రసాయనాలతో కూడిన పదార్థాలు మార్కెట్లోకి రావడంతో చాలామంది వాటికే అలవాటుగా మారి ఎన్నో అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. ఇలాంటి పరిస్థితులున్న ఈ రోజుల్లో ఓ మహిళ ఆర్గానిక్ ఉత్పత్తులపై విలువను తెలుసుకొని ఆవు పేడతో సుమారు 20కి పైగా పూజా సామాగ్రి ఉత్పత్తులను తయారు చేస్తూ ఆవు గొప్పదనాన్ని తెలియజేస్తూ మార్కెటింగ్ చేస్తుంది అర్చన. ప్రత్యేకంగా కొన్ని ఆర్టికల్స్ చదువుతూ అలాగే కొన్ని వీడియోస్ చూస్తూ నేర్చుకున్నానని అర్చన తెలిపింది. ఎంతో కష్టపడి నేర్చుకున్న ఈ విద్యను నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నవారికి ఉచితంగా నేర్పిస్తానని తెలిపింది. తాను ఇంట్లో ఉండి నెలకు 10,000 నుండి ఆర్డర్లను బట్టి సీజన్లో అయితే 20,000 వరకు సంపాదన చేస్తున్నట్లు తెలిపింది. ఇది నేర్చుకోవడం వల్ల సంపాదన మాత్రమే కాదని మన దేశీ ఉత్పత్తులు వాడకంలోకి పెరగటం వల్ల ఆవులను రక్షించడంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా సురక్షితంగా ఆరోగ్యంగా.